పెళ్లి తర్వాత చాలామంది స్టార్ హీరోయిన్లు సైతం పద్ధతిగా బట్టలు వేసుకోవటం, సినిమాల్లో కనిపించినా సరే మంచి పాత్రలను మాత్రమే ఎంచుకోవటం వంటివి చేస్తుంటారు. కానీ అందరూ ఇలా ఉండాలి అని లేదు కదా. కొందరు మెంటాలిటీ, ఇంటి వాతావరణం మరో విధంగా ఉంటుంది. సో అందరూ ఒకే లైన్ మీద ఉండాలి అని లేదు కదా. ఇక కొందరు స్టార్ హీరోయిన్లు పెళ్ళైతే గ్లామర్ షో చేయకూడదా అంటున్నారు. అలాగని రాజ్యాంగంలో ఏమైనా రాసారా అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఒకప్పుడు పెళ్ళంటే కెరీర్కు శుభం కార్డు అనుకునేవారే ఎక్కువ. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయినట్టే కనిపిస్తున్నాయి. పెళ్ళైన హీరోయిన్లకు కూడా క్రేజ్ ఎక్కువగా ఉంది. ఆఫ్టర్ మ్యారేజ్ గ్లామర్ షోలో మరింత ఎక్కువే అంటున్నారు కొందరు స్టార్లు. ఇంతకీ వారెవరనుకుంటున్నారా? keerthysuresh పెళ్లి ఫోటోలను చూడండి. ఈ ఫోటోల్లో ఎంత బాగుంది కదా. పదిహేను సంవత్సరాలుగా తాను ప్రేమిస్తున్న ఆంటోనీ తటిల్తో గోవాలో పెళ్లి చేసుకుంది బ్యూటీ. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే పెళ్లికి రెండు మూడు రోజుల ముందే ఈమె చేసిన ఫోటోషూట్ చూస్తే పెళ్లి తర్వాత ఇదే కంటిన్యూనా అనే విధంగా ఉంది. పెళ్లి దగ్గర పడుతున్న సమయంలో గ్లామర్ డోస్ పెంచిందని చెప్పాలి బ్యూటీ. బేబీ జాన్లో మునుపెన్నడూ ఇలాంటి గ్లామరస్ ఫోటోలతో పెద్దగా కనిపించలేదు. rakulpreetsingh కూడా అంతే. గతేడాది ప్రియుడు జాకీ భగ్నానీని పెళ్లాడింది. ఆ తర్వాత గ్లామర్ డోస్ మరింత పెంచింది. kiara advani కూడా ఇదే రేంజ్లో ఫోటోలను పోస్ట్ చేస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ మల్హోత్రాను ప్రేమించి పెళ్లి చేసుకుంది బ్యూటీ. పెళ్ళైన తర్వాత కూడా లిప్ లాక్ సీన్స్తో పాటు గ్లామర్ షోలో మరింత రెచ్చిపోతుంది బ్యూటీ. ఇక మిసెస్ రణబీర్ కపూర్, alia bhatt సైతం గ్లామర్ షోలో తగ్గేదేలే అంటుంది. కత్రినా కైఫ్, దీపికా పదుకొనేల గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. పెళ్లికి ఇంటి పేరు మారుతుంది కానీ మా వస్త్రధారణల్లో కాదు అని రుజువు చేస్తున్నారు ఈ స్టార్లు.